తెలంగాణ రాష్ట్ర ప్రజల విజ్ఞప్తి. గత 4 వారాలుగా రాష్ట్రంలో కరోనా కేసుల సంఖ్య విపరీతంగా పెరగడం మనం చూస్తూ ఉన్నాం. రాబోయే 4 నుంచి 6 వారాల్లో ఇలాంటి పరిస్థితులే ఉండే అవకాశం ఉంటుంది. ఇలాగనే మన పరిస్థితిని వదిలేస్తే మన తెలంగాణ రాష్ట్రం కూడా ఒక మహారాష్ట్ర అయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అండ్ మన రాష్ట్రంలో కేసులు ఇలా పెరుగుతూ ఉంటే ఇప్పటికే బెడ్స్ దొరక్క కొంతమంది కొన్ని హాస్పిటల్స్లో ఇబ్బందులు పడుతున్నారు. రాబోయే రోజుల్లో ప్రభుత్వం ఎన్ని రకాల చర్యలు చేపట్టినప్పటికీ, ఎన్ని బెడ్స్ అరేంజ్ చేసినప్పటికీ ఇలాంటి ఇన్ఫెక్షన్సే కంటిన్యూ అవుతూ ఉంటే బెడ్ దొరకలేని పరిస్థితి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రభుత్వం లాక్డౌన్ వైపు కానీ కర్ఫ్యూ వైపు కానీ వెళ్ళట్లేదంటే పరిస్థితులు తీవ్రంగా లేవని చెప్పేసి కాదు, పరిస్థితులు చాలా తీవ్రంగా ఉన్నాయి. ప్రజల జీవనోపాధి దెబ్బతినద్దు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు దెబ్బతినద్దు ఉద్దేశంతో ప్రభుత్వం అలాంటి చర్యలకు పూనుకోవట్లేదు. ఇంకా వేరే రిస్ట్రిక్షన్ కూడా పెట్టాలని భావించట్లేదు. బట్ ఇక్కడ ప్రజలందరూ కూడా స్వీయ నియంత్రణ, స్వీయ జాగ్రత్తలు తీసుకోకపోతే పరిస్థితులు ఇంకా విషమించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడున్న వైరస్ చాలా ఫాస్ట్ గా, చాలా ర్యాపిడ్ గా స్ప్రెడ్ అవుతుంది. మనం ఒక మాటలో చెప్పుకోవాలంటే ఇది ఒక ఇంట్లో ఒక వ్యక్తికి వస్తే మొత్తం కుటుంబం అంతా కూడా వితిన్ కొన్ని గంటల్లోనూ 1 or 2 days లోనే మొత్తం కూడా ఇన్ఫెక్ట్ అవుతున్నారు. అంటే ఇంట్లో క్లోజ్ సెట్టింగ్స్ లో ఉన్నప్పుడు కూడా ఈ వైరస్ చాలా ఫాస్ట్ గా వ్యాప్తి చెంది అందరిని ఇన్ఫెక్ట్ చేస్తుంది. అంటే ఇది వైరస్ గాలి ద్వారా వ్యాప్తి చెందే పరిస్థితులు ఇప్పుడు దాపురించాయని చెప్పి మనం చెప్పుకోవడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా ఏదైతే కోవిడ్-19 నిబంధనలు ఉంటాయో అవన్నీ పాటించడం ద్వారా, ముఖ్యంగా మాస్క్ వేసుకోవడం ద్వారా, మీరు ఇప్పటివరకు కూడా మాస్క్ బయట వేసుకోవడానికి మీరు ప్రాముఖ్యత ఇవ్వమని చెప్పి చెప్పడం.